Hi friends, welcome to my channel. మనిషి జీవితంలో దుఃఖాలు, కష్టాలు, సవాళ్ళు ఇవన్నీ కూడా సాధారణంగా వస్తూనే ఉంటాయి. అలాంటి ప్రతి సందర్భంలోనూ మనిషి దేవుని తలుచుకుంటూ ఉంటాడు. ఆరాధించడం కోసం మనిషి తనకంటే శక్తివంతుడు అయిన దైవానికి గుడి కట్టించాడు. అలాంటి గుళ్ళు భారతీయ సనాతన ధర్మానికి ఆనవాలుగా ఉన్నాయి. చరిత్రను, ఆధ్యాత్మికతను, జీవన విధానాన్ని అవి ప్రజలకు బోధిస్తూ వస్తూనే ఉన్నాయి. కొన్నేళ్ల క్రితం వరకు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ఆలయము బాగా వార్తల్లో నిలిచింది. శాస్త్రవేత్తలకు కూడా ఆసక్తిని కలిగించే కొత్త విషయాలు ఏంటివో ఆ ఆలయంలో కనబడ్డాయి. చిత్రంగా చూస్తే ఇంటర్నెట్లో ఆ ఆలయ విశేషాలు ఏవీ కూడా వారికి కనబడలేదు. అక్కడ నివసించేటువంటి ప్రజలకు ఈ ఆలయం గురించి ఉన్నటువంటి సంగతులు అంతగా తెలియవు. కేవలం ఆలయానికి సమీపాన నివసిస్తున్న కొందరికి మాత్రమే ఈ ఆలయం గురించి తెలుసు. మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఆ సంగతులు ఏమిటి అన్న విషయాలు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఆలయానికి సమీపంలో ఉన్న వాళ్ళే శాస్త్రవేత్తలకు ఈ ఆలయం గురించి చెప్పారు. సాయంకాలం అయ్యేసరికి ఆలయం వద్ద ఎవ్వరూ ఉండరు అని, ఇక్కడ వాచ్మెన్ కూడా ఆలయం వద్ద ఉండరు అని చెప్పుకొచ్చారు. సహజంగానే మనుషులకు కుతూహలం అనేది ఎక్కువ. శాస్త్రవేత్తలకు పరిశీలన ఆసక్తి, పరిశోధన తత్వం ఉంటుంది కనుక వాళ్ళు ఈ ఆలయ మర్మం ఏమిటో కనిపెడదాము అని భావించారు. అయితే ఆలయ సమీపంలో నివసిస్తున్న వారి చెప్పిన విషయాల మేరకు ఆశ్చర్యపోవడం శాస్త్రవేత్తల వంతు అయ్యింది. ఏముంది ఇందులో అనే ఉత్సుకత వారిలో ఇంకా ఎక్కువగా అయ్యింది. బయట నుంచి చూస్తే అదొక శిథిల ఆలయము. వారిలో కొందరికి ఆలయంలోనికి పోవడానికి మనసు రాలేదు. అక్కడ ఉండేటువంటి ఆలయ కాపరదారి కూడా అక్కడ ఉండకుండా సాయంకాలం అవగానే ఎందుకు వెళ్ళిపోతున్నాడో తెలుసుకోవాలి అని మిగతా వాళ్ళు కూడా అనుకున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మురాయినాలో ఉన్న 1000 ఏండ్ల పురాతనమైన ఆలయము ఇది. ఇక్కడ నిర్మాణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అవ్వడానికి శిథిలం అయ్యింది, కానీ ఇక్కడ కట్టుబడి అంతా చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంది. kakanmath ఆలయము అని పిలిచే ఈ ఆలయము శైవ మందిరము. వాస్తుశిల్పము అద్భుతము అన్నదానికి ఏమాత్రం తక్కువగా లేదు. బయట నుంచి చూస్తుంటే ఏదో హడావిడిగా నిర్మించారా అన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. మరొక వైపు చూస్తే ఆలయం పూర్తిగా నిర్మించకుండానే వదిలేసినట్లుగా అనిపిస్తుంది. మామూలుగా అయితే గుడి నిర్మాణానికి సమయం పడితే పట్టవచ్చు, పూర్తి అయ్యేదాకా కడతారు. కానీ kakanmath ఆలయం సగం సగం కట్టి వదిలేసినట్లుగా ఏదైనా కారణం ఉండే ఉండాలి. స్థూలంగా చూసినట్లయితే ఆలయ నిర్మాణానికి పెద్ద పెద్ద శిలలు ఉపయోగించినట్లు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. నిర్మాణంలో సిమెంట్ వంటి పదార్థాలు ఏమీ వాడలేదు. శిలల్ని పదిలంగా ఒకదానిపైన ఒకటి పదిలంగా పేర్చుకుంటూ వెళ్ళారు. ఈదురుగాలులు వీస్తే అందులోని ఏ రాయి అయినా కింద పడితే ఎలా అని అనిపిస్తుంది ఇప్పుడు మనం చూస్తూ ఉంటే. అయితే 1000 ఏండ్ల సుమారు కాలంలో ఈ ఆలయము ఎన్నో ప్రకృతి విపత్తులను తట్టుకొని నిలబడినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ముస్లిం దండయాత్రలో ఫిరంగుల గుండ్ల దెబ్బలు తగిలాయి అని చెప్తారు. దేవాలయాన్ని ధ్వంసం చేసే ప్రయత్నంలో ఆలయానికి పెద్దగా నష్టం జరగలేదు. అయితే చుట్టూ నిర్మించిన చిన్న ఆలయాలు మాత్రము కుప్పకూలిపోయాయి. ఈ ప్రధాన మందిరం నిర్మాణంలో ఉపయోగించిన శిలలు అక్కడివి కావు అని తెలిసింది. ఆ చుట్టుపక్కల అలాంటి రాళ్ళు లభించే ప్రదేశాలు కూడా కనబడలేదు. అసలు ఆలయ నిర్మాణానికి వాడిన శిలలు ఎక్కడివి? ఇక్కడే అక్కడికి సంబంధించిన ఒక కథను అక్కడ నివసించే ప్రజలు చెబుతూ ఉంటారు. అసలు ఈ ఆలయాన్ని మనుషులే కట్టలేదు అని, ఒక్క రాత్రిలో ఏవో భూతాలు ఆలయాన్ని నిర్మించాయి అని వారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ముందు రోజు సూర్యాస్తమయ్యే నాటికి అక్కడ ఒట్టి మైదాన ప్రాంతం మాత్రమే ఉంది, ఖాళీ స్థలము. సూర్యోదయం అయ్యేసరికి అక్కడ ఈ ఆలయము ఉంది. అదే ఆలయంలో చరిత్రలో ఎక్కడా కూడా ఈ ఆలయ ప్రస్తావన అనేదే లేదు. భూత ప్రేతాలు, శివుని గణాలు ఆ ప్రాంతంలో ఎక్కడా కూడా శివాలయము లేదు. అందుకనే భూత ప్రేతాలు కలిసి ఒక్క రాత్రిలో ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాయి అని అక్కడి వారు చెప్తూ ఉంటారు. ఆలయ నిర్మాణం జరుగుతూ ఉండగా అక్కడ నివాసం ఉన్నవారు ఎవరో నిద్రలేచి ఏం జరుగుతుంది అని కర్రను దాచి అరిచారు అని, మనిషి గొంతు వింటూనే నిర్మాణం పనులు ఉన్న చోట్ల ఉన్నట్లుగానే వదిలిపెట్టి ఆ భూతగణాలన్నీ కూడా అదృశ్యమైపోయాయి అని అక్కడి వాళ్ళు శాస్త్రవేత్తలకు చెప్పారు. ఇదొక కథనము. అలాగే మరొక కథనం కూడా ప్రచారంలో ఉంది. రాణి కకనవతి పేరు మీదుగా ఆలయానికి kakanmath అన్న పేరు వచ్చింది అని ఆ కథనంలో ఉంది. కచ్చా రామప్రభువు కీర్తిరాజ భార్య అయిన కకనవతి పేరు మీదుగా 11వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. ఇంతకీ ఈ ఆలయ నిర్మాణం భూతగణాలు చేశాయా, రాజు నిర్మించాడా అన్నది మాత్రం రహస్యమే. అయితే సూర్యాస్తమయ సమయానికి ఎవ్వరూ కూడా సంచరించకుండా వెళ్ళిపోవడానికి ఏమైనా కారణం ఉందా అన్న విషయానికి శాస్త్రవేత్తలు పరిశీలన చేశారు. భారతీయ పురావస్తు శాఖ రాళ్లతో కట్టినటువంటి ఇలాంటి నిర్మాణాన్ని ఎక్కడా కూడా గమనించలేదు అని చెప్పింది. సిమెంట్ వంటి అధిక పదార్థం వాడలేదు అంటే అర్థము ఏదోలాగా రాళ్లను పేర్చుకుంటూ వెళ్ళలేదు. సరైన కొలతలతో రాళ్లను ఎలా అయితే పేరుస్తే కట్టడము నిలుస్తుందో అలాగే ఆ రాళ్లను లెక్క ప్రకారము అమర్చినట్లుగా పురావస్తు శాఖ గమనించింది. చూడపోతే ఇప్పుడిక కూలిపోతున్నట్లుగా అనిపిస్తుంది, కానీ వందల ఏండ్లుగా ఈ గుడి ఇలాగే నిలిచింది. మరి వాళ్ళే స్వయంగా తమ యొక్క అభిప్రాయాన్ని వెల్లడించారు. స్థానికులు మళ్ళీ అదే కారణం చెప్పుకొచ్చారు. ఇది మానవ నిర్మాణం కాదు అని, మహాశివుని భూతగణాలే ఈ ఆలయాన్ని నిర్మించాయి అని. అయితే సైన్స్ వీటిని నమ్మట్లేదు. విజ్ఞాన శాస్త్రము దయ్యం, భూతము, గాలి, ధూళి వంటి భావనలని నమ్మదు. చూడబోతే కేవలం రాతి నిర్మాణం ఇది. రాళ్ల మధ్యలో ఎలాంటి జోడింపు కూడా కనబడడం లేదు. వందల ఏండ్లుగా నిలబడే ఉంది. గాలులు, తుఫాన్లు ఆలయాన్ని పడగొట్టలేదు. ముస్లిం దండయాత్రల్లోనూ కూల్చివేయలేదు. మరి ఆలయ నిర్మాణం చేసింది ఎవరు? ఆ నిర్మాణ సాంకేతికత ఏమిటి? పురావస్తు శాఖ ఆలయం బయట ఏర్పాటు చేసిన సమాచారం పలక మీద ఈ ఆలయాన్ని బహుశా రాణి కకనవతియే కట్టించి ఉండవచ్చు అని రాయించిందే తప్ప నిర్ధారణగా ఏ విషయాలు చెప్పలేదు. అయితే పురావస్తు శాఖ వద్ద ఖచ్చితమైన సమాచారం ఏదీ కూడా లేదు. కేవలం స్థానిక కథనాలను బట్టి ఆ సమాచార పలక మీద ఆ విధంగా రాశారు. శాస్త్రవేత్తలు మాత్రం ఈ విషయాన్ని సంపూర్ణంగా సమర్థించలేకపోతూ ఉన్నారు.
విన్న కథనాల ప్రకారమే ఊహించుకునేటట్లు అయితే భూతగణాలు కట్టినట్లుగా భావించమని స్థానికులు అంటూ ఉన్నారు. పురావస్తు శాఖ కూడా ఈ విషయాన్ని ఖండించింది. ఈ నిర్మాణం చాలా సున్నితంగా ఉంది కనుక రాత్రివేళ ఎవ్వరూ కూడా ఇక్కడ చేరి అల్లరి పనులు చేయకుండా ఉండడం కోసమే సాయంకాలం అవగానే ఇక్కడ ఉండడం మీద నిషేధం పెట్టాము అని పురావస్తు శాఖ చెప్పింది. కాబట్టి సాయంకాలం అవగానే ఇక్కడ కాపలాదారిని కూడా అక్కడే ఉండకుండా దూరంగా ఉండి వెళ్ళమని ఆదేశించామని కూడా పురావస్తు శాఖ చెప్పింది. ఆలయం నిజంగానే బలహీనంగా ఉంటే చారిత్రక కట్టడంగా భావించి సంరక్షణ చేయవచ్చు కదా అని శాస్త్రవేత్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా పూర్తి స్థాయిలో చెప్పలేకపోతున్న విషయం ఏమిటి అంటే, సిమెంట్ వంటిది ఏదీ కూడా వాడకుండా కేవలం రాళ్ళ మీద రాళ్ళు పెట్టుకుంటూ నిర్మించినటువంటి ఈ kakanmath ఆలయం వెల్లడిస్తూ ఉన్న సాంకేతికతను పరిశీలించారా? వెయ్యేండ్లుగా ఈ నిర్మాణం ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడ్డ నిర్మాణ విశిష్టత ఏమిటి? ఎవరు నిర్మించారో తెలుసుకోలేకపోవడానికి కారణము ఏ ఆధారాలు లేకపోవడమేనా? ఈ విషయాలు అన్నీ కూడా దాటవేయబడుతున్నాయి అని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఆధునిక కాలంలో ఎన్నో పదార్థాలు వాడుతూ కడుతున్న నిర్మాణాలు కూడా ప్రకృతి వైపరీత్యమో లేదంటే నిర్మాణ లోపమో ఎక్కువ కాలం ఉండడం లేదు అన్నది వాస్తవము. కానీ kakanmath ఆలయము దృఢంగానే నిలిచే ఉంది. శాస్త్రాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదంతా ఒక ప్రత్యేకతనే. అయితే కొంతమంది పురాతన కట్టడాల గురించిన సాంకేతికత గురించి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే సమర్థవంతమైన నిపుణులతో పూర్తి స్థాయి పరిశీలనలు చేయడం వలన ఆ కాలపు సాంకేతికతను అర్థం చేసుకోవచ్చు అని అంటూ ఉన్నారు. కానీ పరిశోధనలో ఎవరు నిర్మించారు అన్నది తెలియకపోతే వాటిని ప్రజల నమ్మకాలకే విడిచిపెట్టి యథాతథ స్థితిని కొనసాగిస్తూ చరిత్రను కాపాడుకోవడం ముఖ్యము అని అంటున్నారు. మీ ఆలోచనలో ఈ ఆలయ రహస్యానికి కారణం ఏమిటని అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.